హాయ్ ఫ్రెండ్స్, నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలని శివాని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే, మనమైతే ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నేను అఖండ మూవీ టికెట్స్ అయితే బుక్ చేశాను. మూవీతో పాటు మీకు ఆ shopping mall చూపించడానికి అయితే నేను రెడీ అయిపోయా. ఈ వీడియో తీసుకున్నందుకు కూడా అదే కారణం. అదేంటంటే ఇక్కడ shopping mall చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ క్రిస్మస్ డేస్ అయితే స్టార్ట్ అయిపోయాయి. ఈ ప్రతి ఒక్కటి వీడియోలో అయితే చెప్పబోతున్నాను, పాటు చూపిస్తాను. ఈ వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. అలా ఇప్పుడు దాకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు ఒక మోటివేషన్ దొరికినట్టయితే నేను ఫీల్ అవుతాను. ఆ మోటివేషన్ వల్ల మరి కొన్ని వీడియోలు అయితే చేయడానికి నాకైతే ఇంకా ఉత్సాహంగా అయితే ఉంటుంది. దానికోసం అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇక వీడియోలకైతే వెళ్ళిపోదాం. నేనైతే టిఫిన్ చేయలేదు. టిఫిన్ చేయడం కోసం అయితే ఎక్కడైతే నేను బస్సు దిగిపోయా. బస్సు ఇక్కడ టిఫిన్ చేశాక అయితే మనము మాల్ దగ్గరికి అయితే వెళ్దాం. మాల్ బయట నుంచే నేను వీడియో అయితే తీశాను. బయట ఎలా ఉందో లోపల ఎలా ఉందో అయితే వీడియోలో ఫుల్ వీడియో చూడండి. వీడియోలు అయితే చూపించబోతున్నా. మాల్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ బిల్డింగ్స్ కానీ ఏవైనా సరే గ్లాసెస్తోనే ఉంటాయి, కొన్ని అయితే నార్మల్గా ఉంటాయి. మీరు అదిగో చూస్తున్నారు కదా, ఆ బిల్డింగ్ పెద్ద పెద్ద కనబడుతుంది కదా, ఆ బిల్డింగ్లోకి అయితే మనం వెళ్ళాలి. అక్కడే నేను మూవీ టికెట్స్ PVR ఉంటుంది, అక్కడ మూవీ టికెట్స్ బుక్ చేశాను. అందులో చాలా రకాల షాపులు ఉంటాయి, చాలా రకాల మాల్లు ఉంటాయి. అక్కడ డీమార్ట్ అని, ఈ బాక్యూ అని చాలా అయితే ఉన్నాయి. మీరు లోపలికి వెళ్ళాకైతే మీకు అవన్నీ చూపిస్తాను. నేను ఇప్పుడే టైం వచ్చేసి 8:30 అవుతుంది. లోపలైతే నాకు తెలిసి ఏ షాపులు అయితే తీయరు. నేను సినిమా మూవీకి వెళ్ళి వచ్చాకైతే సరే మీకు ఏం జరుగుతుంది, ఎలా ఉంటుందని చూపిస్తాను. ఇప్పుడైతే మీకు ప్రస్తుతానికి నార్మల్గా ఎలా ఉంటుందని చూపిస్తాను. లోపల లైట్స్ కూడా ఏం వేయరు, జస్ట్ యాక్సిలేటర్లు మాత్రమే పనిచేస్తాయి. నేనైతే ఫస్ట్ PVR అయితే చూపిస్తాను. మన మాల్ పేరు వచ్చేసరికి గ్రాండ్ స్క్వేర్ అనమాట. ఈ గ్రాండ్ స్క్వేర్ అయితే 4 ఫ్లోర్లు అయితే ఉంటుంది బిల్డింగ్. 4th floor వరకు అయితే నేను ఈ వీడియోలో అయితే వెళ్ళలేదు. ఒకవేళ ఎప్పుడు వెళ్ళినా సరే ఆ 4th floor ఎలా ఉంటుంది, దేనికోసం పెట్టారని వీడియో అయితే తీసి పెడతాను. మీకు చెప్పాను కదా ఈ వీడియోలో క్రిస్మస్ డేస్ అయితే స్టార్ట్ అయిపోయాయని. మనం ఎంట్రన్స్ నుంచే చూసుకోవచ్చు. ఇక్కడ స్టార్స్ ట్రీ అయితే పెట్టేశారు. ఈ స్టార్ ట్రీ అయితే క్రిస్మస్ కోసం అయితే పెట్టేశారు. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకా షాపులు అయితే ఓపెన్ చేయలేదు. లోపలికి వెళ్ళాకైతే మీకు ఏం జరుగుతుంది, ఎలా ఉంటుంది ప్రతి ఒక్కటి అయితే చూపిస్తాను. ఈ మాల్లో కిందనైతే డీమార్ట్ అయితే ఉంటుంది. డీమార్ట్ అనేది మధ్యలో ఉంటుంది. వీడియో చూపిస్తాను అక్కడ ఏం చెప్పాలనేది. మనకి ఈ మాల్లో ప్రతి ఒక్క షాప్ అయితే ఉంటుంది. ఆ షాపులన్నీ మీకు ప్రతి ఒక్కటి అయితే నేను చూపించలేకపోవచ్చు, కానీ మీకైతే కొన్ని వీడియోస్, కొన్ని ఫొటోస్, వీడియోస్ మాత్రం చూపించగలను ఈ వీడియోలో. ఇక్కడ క్రిస్మస్ డేస్ అయితే స్టార్ట్ అయిపోయిందని చెప్పాను కదా, లోపలికి వెళ్ళి చూద్దాం. ప్రస్తుతానికి అయితే లైట్స్ ఏం ఆన్ చేయరు, ఎందుకంటే టైం 9 అవుతుంది. ఈ వీడియోస్ అయితే తీసినప్పుడు అయితే ఎలా ఉంటుంది కదా, మీకు 9, 12 ఈ టైం అయినప్పుడు నేను బయటకు వచ్చి మూవీ నుంచి బయటకు వచ్చాక ఎలా ఉంటుందని చూపిస్తాను. నేను మూవీకి వెళ్తున్నాను కానీ మూవీలో రివ్యూ అయితే ఇవ్వలేనండి, ఎందుకంటే ఆ మూవీ రివ్యూ నాకు తెలియదు ఇవ్వడానికి కూడా. సినిమా చూసి అయితే నార్మల్గా సినిమా చూసి వచ్చాక ఎలా ఉంది ఏటనేది అయితే వీడియోలో అయితే చెప్తాను.
ఫుల్గా అయితే వీడియో అయితే పెట్టను, అది కాపీరైట్ ప్రాబ్లం అయితే వస్తుంది యూట్యూబ్లో. కాపీరైట్ ప్రాబ్లం రావడం వల్ల అయితే ఇంకా మన వీడియో డిలీట్ అయిన చేసేస్తాడు, లేదా ఛానల్ అయితే ఇంకా క్లోజ్ అయితే చేసేయమని చెప్తాడు. అందుకని నేనైతే బాలయ్య సీన్స్ కానీ థియేటర్ యొక్క సీన్స్ కానీ అయితే ఏమైతే పెట్టలేదు. జస్ట్ థియేటర్లోకి వెళ్ళిన చిన్న సీన్లు అయితే పెట్టాను వీడియోలో, అవి మాత్రమే చూసి మీకైతే రివ్యూ ఎలా సినిమా ఎలా ఉందో రివ్యూ అయితే తీసి చెప్తాను, చూసి చెప్తాను. ఇక్కడ చూసారు కదా బ్యాక్ వ్యూ అయితే ఇక్కడ మనకు షాప్ అయితే కనిపించింది. ఇక్కడ నుంచి ఇంకా మనం ఇక్కడికైతే వెళ్ళిపోదాం పీవీఆర్కి. పీవీఆర్ అయితే థర్డ్ ఫ్లోర్లో ఉంటుంది. ఈ థర్డ్ ఫ్లోర్లో పీవీఆర్ సినిమాస్ అయితే పెట్టారనమాట. అది పీవీఆర్ థియేటర్ అనమాట. అదే అండి పీవీఆర్ థియేటర్. ఇందులో 5 స్క్రీన్స్ అయితే ఉంటాయి. ఈ 5 స్క్రీన్స్లో అయితే మనకి తమిళ్ అండ్ హిందీ, తెలుగు ఈ మూవీస్ అయితే ఆడుతాయి. ఈ మూవీస్లో ఏ ఏ టైంకి ఏ షో వేస్తారు, టికెట్స్ కోసం అయితే ఇదిగో ఇక్కడ ఉంటుంది టికెట్ కౌంటర్. మనం ఆన్లైన్ బుక్ చేసుకున్నట్టయితే ఇక్కడ ఉంటుంది. ఇదే మనమైతే థియేటర్లోకి అయితే వెళ్ళిపోదాం. థియేటర్ వచ్చేసరికి చాలా చాలా అంటే చాలా లగ్జరీ అయితే ఉంటుంది థియేటర్. సౌండ్ సిస్టమ్ అయితే ఇంకా చెప్పాల్సిన అవసరమే లేదు. Dolby 7.1 sound system అయితే వాడుతున్నారు. చాలా అంటే చాలా బాగుంది సౌండ్ సిస్టమ్ వచ్చేసరికి అయితే. మనం అఖండ 2 కాబట్టి మన తమన్ గురించి అయితే ఇంకా చెప్పాల్సిన లేదు. ఇలాంటి థియేటర్లో చెవులంటే రక్తం అయితే వచ్చేస్తుంది అనుకున్నా. ఇంకా ఇంటర్వెల్ అయితే ఇచ్చేసారు. ఇంటర్వెల్కి బయటకు వచ్చాము. మీకు అయితే ఈ థియేటర్లో రేట్స్ అండ్ అయితే ఇవన్నీ నేను చెప్తాను, కానీ కొంచెం టైం పడుతుంది. వీడియో మధ్యలో చెప్తాను ఈ థియేటర్ గురించి. ఇక్కడ మన టికెట్ రేట్ కంట మనం స్నాక్స్ కోసమే ఎక్కువ ఖర్చు పెట్టాల్సి వస్తుంది. టికెట్ రేట్ వచ్చేసరికి అయితే 60 రూపీస్ లోయర్ క్లాస్ ఉంటుంది. హై క్లాస్ వచ్చేసరికి 200 రూపీస్. రెండే రెండు ఉంటాయి, రెండు రకాలు అయితే ఉంటాయి ఇక్కడ థియేటర్లో. ఈ రెండు రకాల కన్నా ఇక్కడ స్నాక్స్ రేట్ అయితే చాలా ఎక్కువగా అయితే ఉంటుంది. మన పాప్కార్న్కి అయితే వచ్చేద్దాం. పాప్కార్న్ ఫ్యాన్స్కి అయితే ఇంకా ఇక్కడ కొనలేరని అయితే నేను చెప్పలేను, కానీ టికెట్స్కి అయితే డబుల్ అయితే ఉంటుంది. ఇక్కడ నార్మల్ పాప్కార్న్ అయితే స్మాల్ అయితే 280 రూపీస్ తీసుకుంటున్నాడు, మీడియం అయితే 350 తీసుకుంటున్నాడు. అదే లార్జ్ అయితే ఇంకా అంతే 430 రూపీస్ అంట. ఇక్కడ ఇంకో ఆఫర్ కూడా పెట్టారండి. ఒక లార్జ్ మీడియం పాప్కార్న్ ఒక కోక్ టిన్ 530 రూపీస్ అంట. అందులో వాళ్ళకే మనకు వచ్చే లాభం అయితే ఏముండదు, వాళ్ళకే పోతుంది లాభం అంతా. మనకంతా జీరో, పెద్ద రోజు సున్నా గుడ్డ అయితే మనకి ఇస్తారు. ఇక్కడికి వచ్చి అయితే ఇంకా నేనైతే సినిమా అయిపోయింది, సినిమా నుంచి అయితే బయటకు వచ్చేసాను. ఇక్కడైతే వీడియో తీసుకోవడానికి మీకైతే చూపించడానికి వీడియోలు అన్నీ తీసాను. నా ఫోన్లో చిన్న చిన్న వీడియోస్ అన్నీ తీసి ఎడిటింగ్ చేసి ఇప్పుడు దాకా వాయిస్ ఓవర్ అవ్వడానికి నాకు టైం అయితే చాలలేదు. ఇప్పుడు 5 అవుతుంది టైము, వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను ఇంక ఈ వీడియోకి. ఇకైతే చూసేద్దాం మ్యాక్స్ మన clothes shopping, అదే మనకైతే బట్టలు తీసుకోవాలనుకుంటే ఇక్కడైతే మ్యాక్స్ అయితే హైలైట్గా ఉంటుంది. కానీ కొంచెం హైయెస్ట్ కాస్ట్స్ అయితే ఉంటాయి. అదంతా కామన్ వదిలేయండి. బట్టలు అంతా ఇంకా ఎక్కడైనా హైయెస్ట్ కాస్టే కదా. ఇక్కడ టీ నగర్ ఉంది, అక్కడే చీపెస్ట్ అయితే దొరుకుతాయి మన కోసం. అక్కడికైతే వెళ్ళి వీడియో అయితే తీసుకుందాం తర్వాత. అది నెక్స్ట్ వీడియో కోసం అయితే వేచి ఉండండి.
ఇక్కడైతే చూసేద్దాం. మీకు చెప్పాను కదా ఇందాకైతే లైట్స్ వేయలేదు, ఎలా ఉంటుందో నేను చూపించలేదని. ఇప్పుడు చూస్తున్నారు కదా లైట్స్ వేశారు, చాలా అయితే బాగుంటుంది. ఇక్కడైతే ఎవరు క్రిస్మస్ తాత అయితే ఉన్నారు. మనకి ఇంగ్లీష్లో చెప్పడం రాదు. క్రిస్మస్ తాత అయితే ఉన్నారు. ఒక చైర్ వేశారు, అదంతా ఫొటోస్ దిగడానికి. చైర్లో అయితే కూర్చొని మనం ఫొటోస్ అయితే దిగొచ్చు. ఇంకైతే మనం డీమార్ట్లోకి అయితే వెళ్ళిపోదాం. నేనైతే కొన్ని సామాన్లు కొనుక్కోవాలని వచ్చాను డీమార్ట్లోకి. ఇందులో అయితే ఈ మార్ట్లో అయితే మనకు కావాల్సిన సామాన్లు అన్నీ ఫస్ట్ తీసేసుకొని దాని తర్వాత అయితే మీకు ఇది ఎన్ని ఫ్లోర్లు ఉంది ఏటనేది అయితే చెప్పేస్తా. ఇదైతే 2 ఫ్లోర్లేనండి డీమార్ట్. ఇక్కడైతే వచ్చేసి 2 ఫ్లోర్లో ఫస్ట్ ఫ్లోర్లో అయితే మనకు కావాల్సిన సామాన్లన్నీ, ఇంట్లో కావాల్సిన సామాన్లన్నీ ఉంటాయి. స్నాక్స్ కానీ ఎవ్రీథింగ్ అయితే ఇక్కడ ఉంటుంది. పైన వచ్చేసరికి అయితే మనకి క్లాత్ ఇవన్నీ ఉంటాయి. పైకి వెళ్ళి అయితే వీడియో చూపిస్తాను చూడండి. ఇక్కడైతే మనకు కావాల్సిన సామాన్లు అయితే ఫస్ట్ అయితే తీసుకుంటున్నాను. స్నాక్స్ తర్వాత అయితే నెక్స్ట్ ఐటమ్స్ అన్నీ పైకి అయితే వెళ్ళాలి. పైన అయితే చూద్దాం, పైన నాకు నచ్చితే తీసుకుంటాను, లేకపోతే లేదా అది వదిలేయండి. పైకి అయితే వెళ్ళిపోదాం సెకండ్ ఫ్లోర్కి. ఎక్కడ చూద్దామన్నా ఎక్సలేటర్ ఉంటుంది, లిఫ్ట్. మెట్లు అయితే తీసేశారు పూర్తిగా. ఆ మెట్ల గురించి మనకి ఎందుకు కానీ ఫస్ట్ అయితే వీడియో అయితే సెకండ్ ఫ్లోర్లో ఏమైతే ఉంటాయో అవైతే మీకు చూపిస్తాను. సెకండ్ ఫ్లోర్ వచ్చేసరికి స్టీల్ సామాన్లు అయితే ఉంటాయి. నెక్స్ట్ ఫ్లాస్కోలు, ఇవి పిల్లలకి కావాల్సిన బ్యాగులు కానీ, డ్రెస్సెస్ కానీ, చెప్పులు కానీ అన్ని రకాలైతే ఇక్కడ దొరుకుతున్నాయి. ఇది 2 ఫ్లోర్లే ఉండడం వల్ల హెవీగా అయితే కొంచెం మనుషులు అయితే ఎక్కువ మంది అయితే లేరు, కానీ పర్వాలేదు. పండగ సీజన్ వస్తుంది కదా, అస్సలు అడుగు పెట్టలేము ఇందులోకైతే. ఇక్కడ చూసుకోవడానికి అయితే చాలానే బాగానే ఉంటాయి రేట్స్ కూడా. మనకి కొన్ని విధాలుగా అయితే పర్వాలేదు అనిపిస్తుంది. డీమార్ట్ డిస్కౌంట్ అయితే బాగానే పెట్టాడు. పండగ సీజన్ కదా, మాత్రం డిస్కౌంట్ లేకపోతే ఎవరు వస్తారు చెప్పండి. డిస్కౌంట్స్ అయితే పెట్టాడు. నేను డిస్కౌంట్స్ ఉన్నాయని అలా చూసుకొని వచ్చాను, కానీ ఇక్కడ పెద్దగా అయితే నాకు నచ్చలేదు. నేనైతే ఇంకా వెళ్ళిపోదాం అనుకున్నాను. మా వైఫ్ వచ్చేసరికి అయితే ఇంకా చూద్దాం రా చూద్దాం రా అంటే నేనైతే వీడియో తీసుకున్నాను. నేనైతే కిందకు వచ్చేసాను. ఇంకా సామాన్లు మన ఇంట్లో కావాల్సిన సామాన్లు అన్నీ తీసుకోవడానికి అయితే కొన్ని మర్చిపోయాం. ఇక్కడైతే ఆయిల్ అయితే తీసుకుని బిల్లింగ్ వేసుకున్న తర్వాత అయితే బయటకు వెళ్ళిపోదాం అనేసి ఇంకా వీడియో అయితే తీశాను. ఈ మాల్ ఫుల్ వీడియో అయితే తీయడానికి నాకు అవ్వలేదండి, ఎందుకంటే నాకు టైం చాలలేదు. అందుకోసమైతే ఈ వీడియో ఫుల్ వీడియో అయితే నేను తీయలేకపోయాను. నేనైతే ఇంకా మాల్ నుంచి అయితే బయటకు వచ్చేసాను. ఈ మాల్లో మనకు కావాల్సిన ఫోన్స్, మొబైల్స్ కోసం అయితే క్రోమా అయితే ఇక్కడ ఉంటుంది, shopping చేసుకోవచ్చు, పర్వాలేదు. ఐఫోన్ నుంచి శాంసంగ్ ప్రతి ఒక్క కంపెనీ అయితే ఇక్కడ మనకు దొరుకుతుంది. మనం బయటకైతే వచ్చేసాను. బయట డీమార్ట్లో కవర్ 30 రూపాయలు అని చెప్పాడు. 30 రూపాయలు ఎందుకు వేస్ట్ చేయడం అనేసి చేతితోనే పట్టుకొని వచ్చేసాను. పక్కన ఎక్కడొక్కడైతే బిర్యానీ అయితే ఉంటుంది, అక్కడ బిర్యానీ తీసుకుంటే అక్కడ 2 కవర్లు ఇస్తాడు. ఆ కవర్లో పెట్టుకొని ఇంటికి వెళ్ళిపోవడమే. ఇదిగోండి ఇక్కడికైతే నేను బిర్యానీ షాప్కి అయితే వచ్చేసాం. బిర్యానీ తీసుకుంటాను.
బిర్యానీ తీసుకున్న తర్వాత వాడిని అయితే 2 కవర్లు అడిగాను. ఆ 2 కవర్లు ఇచ్చాక అయితే నేను కొన్న సామాన్లు అయితే కవర్లో పెట్టుకొని అయితే నేనైతే వెళ్ళిపోదామని చూశాను. వాడు లేట్ చేశాడు. అరగంట నిల్చున్నాను అక్కడే. వాడు ఇచ్చిన కవర్లోనైతే నేను కొన్న సామాన్లు అయితే పెట్టేశాను. బస్ స్టాప్కి నడుస్తున్నాను. ఇక బస్సు వచ్చాక ఇంటికైతే వెళ్ళిపోవాలి కదా. బస్సు వస్తే బస్సు కోసం వెయిట్ చేయాలి ఇక్కడే. ఇకపోతే ఇంటికైతే బస్సులో అయితే వచ్చేసాం. నడుస్తున్నాను ఇంటికైతే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నెక్స్ట్ వీడియో కోసం కామెంట్లో నెక్స్ట్ వీడియోని కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకైతే చాలా తోడు అండ్ హెల్ప్ఫుల్గా అయితే ఉంటుంది. నేను ఎందుకు ఇలా చెప్తున్నానో తర్వాత మీకు ప్రతి ఒక్క